కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో చేనేతల దినోత్సవం సందర్భంగా పద్మశ్రీ మాచాని సోమప్ప చిత్రపటానికి పూలమాలలు సమర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నో చేనేత ప్రాంతాలు ఉన్న ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన ఘనత పద్మశ్రీ మాచాని సోమప్పకే చెందుతుందని, రాష్ట్రంలోనే పేరుగాంచిన ధర్మవరానికి ధీటుగా ఎమ్మిగనూరును అభివృద్ధి చేసి చేనేతపురిగా పేరు తీసుకొచ్చారని, పరిశ్రమలు ఏర్పాటు చేసి వేల మందికి ఉపాధి కల్పించారని, అందుకే ఎమ్మిగనూరు పట్టణంలో నాలుగు రోడ్ల కూడల్లో పద్మశ్రీ మాచాని సోమప్ప కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, ఇప్పటికే ఎమ్మిగనూరు ప్రజలు ఆయనను స్మరించుకుంటున్నారని తెలిపారు. అందుకే ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి నేను పెద్దల సలహాలతో నా వంతుగా అభివృద్ధికి తోడ్పడతానని తెలియజేశారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మాచాని పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి నివాళులు అర్పించుకుంటూ, ఎమ్మిగనూరు అనగానే చేనేతపురికి అని ఏదైతే చేనేతలకు ఒక ప్రాధాన్యత, ఒక ప్రసిద్ధిని ఏ ఏర్పరిచారో, మరి ఆయన మా చేనేతలకు పితామహుడు, చేనేతలందరికీ కూడా ఆదర్శవంతంగా నిలిచిన మాచాని సోమప్ప గారిని స్మరించుకుంటూ ఈరోజు చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా మా గత ప్రభుత్వంలో మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేనేతలకు ఎంతకో అండుగా ఉండు అండగా ఉంటూ వారికి ఆర్థిక సహాయం అందిస్తూ చేనేతలకు వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా అండగా నిలిచి వాళ్ళకి ఒక ధైర్యాన్ని నింపిన వ్యక్తి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విధంగా ఇప్పుడు కూడా ప్రభుత్వాలు చేనేతల్ని ఆదుకుంటాయని ఆశిస్తున్నాము. ప్రతి చేనేత మగ్గం మీద కూర్చున్న ప్రతి చేనేత బిడ్డకు ఆర్థిక అవసరం చాలా అవసరం ఉంటుంది. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. కాబట్టి రైతులకు, రైతుల తర్వాత దేశంలో ఎక్కువ ప్రాధాన్యత ఉన్న చేనేతలకు ఈ ఆర్థికంగా ఎప్పుడూ కూడా అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఎన్నో విధాలుగా నష్టపోతున్న చేనేతలకు ఆ కళలను, ఆ నైపుణ్యాలను మనం ముందుకు తీసుకొని పోవాలి అంటే వీరి సహాయం చాలా అవసరము. ఆ ప్రజాప్రతినిధులుగా మేము ఎప్పుడూ కూడా వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.